అలాగే సూర్యుడు పరమశివుని యొక్క స్వరూపం, చంద్రుడు పరమశివుని యొక్క స్వరూపం. ఆఖరికి నేను నేనని మనం లోపల చూపించుకుని పిలిచేటటువంటి యజమాన స్వరూపం కూడా పరమశివ స్వరూపం. కాబట్టే అష్టమూర్తి తత్వం మీద ఆయన యొక్క తత్వం అంతా నడుస్తుంది. కాబట్టే శివపూజ ఎందు కూడా ఒక లక్షణం ఉంటుంది. శివపూజని మీరు నూట ఎనిమిది నామాలతో చేశారా, సహస్రనామాలతో చేశారా అన్న దానితో సంబంధం ఉండదు. శివపూజ పరిపూర్ణం కావాలి అంటే ఆ ఆగమతత్వవేత్తలైనటువంటి పెద్దలు చెప్పే మాట ఒకటే, ఎనిమిది నామములతో పూజ చేస్తే చాలు. అందుకే భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. ఈ ఎనిమిది నామముల చేత శివపూజ పూర్తయిపోతుంది.